ఇంతకీ దొంగెవరు? కామెడీ కథ. రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వదిన, ఈ కాసుల పేరు ఎక్కడ చేయించారు? డిజైన్ భలేగా ఉంది అంటూ భారతమ్మ మెడలో దగదగా మెరుస్తున్న బంగారు గొలుసును చూసి ముచ్చటపడింది బంధువు రమణి. ఇదా మా ఆడబడుచు దుబాయ్ నుంచి నా కోసం తెచ్చింది గర్వంగా చెప్పింది మెడలో గొలుసు సవరించుకుంటూ. బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ఈ మధ్య గొలుసు దొంగలు ఎక్కువయ్యారు. రోడ్డు మీద నడుస్తూ ఉంటే వెనక నుంచి మోటార్ సైకిల్ మీద వచ్చి క్షణంలో గొలుసు తెంపుకుపోతున్నారు. మొన్న మా వీధిలో గుమ్మం ముందు ముగ్గులేస్తున్న పార్వతి గారిని ఎవరిదో అడ్రస్ కావాలంటూ మోటార్ సైకిల్ ఆపిన ఇద్దరు కుర్రాళ్ళు తలకి హెల్మెట్ పెట్టుకొని ఆవిడ మాట్లాడుతూ ఉండగానే మెడలో పుస్తెల తాడు తెంపుకొని పారిపోయారు అంటూ పక్క వీధిలో ఉండే తాయారు భయపెట్టింది. అవునండి, ఈ మధ్య బంగారు వస్తువులు పెట్టుకోవాలంటేనే భయం వేస్తోంది. ఇంట్లో ఉంచుకోవాలంటే దొంగల భయం అంటూ వంతపాడింది సరోజనమ్మ. ఆడపడుచు కూతురు నిశ్చితార్థానికి వచ్చిన భారతమ్మ ఫంక్షన్ పూర్తయి భద్రంగా ఇంటికొచ్చేసరికి రాత్రయింది. భారతమ్మ ఉదయం నుంచి ఇల్లంతా చిందరవందర చేసి చికాకు పడిపోతోంది. బీరువాలో బట్టలు బయటపడేసింది. అలమర్లోని కొడుకు పుస్తకాలు నేల మీదకు విసిరేసింది. బెడ్ మీద పక్క బట్టలు చెల్లా చెదురు చేసేసింది. ఎంత వెతికినా రాత్రి ప్లాస్టిక్ కవర్లో ఉంచిన 4 తులాల బంగారు గొలుసు కనపడలేదు. నిన్ననే బ్యాంక్ లాకర్ నుంచి ఫంక్షన్ కోసం నగలు తెచ్చింది. ఇంట్లో ఉంటే దొంగల భయమని బంగారు గాజులు, 4 తులాల కాసుల పేరు గొలుసు భద్రం కోసం బ్యాంక్ లాకర్లో ఉంచాల్సి వచ్చింది. ఆడపడుచు కూతురు నిశ్చితార్థమని తెచ్చి రాత్రి పడుకునే ముందు తీసి చిన్న ప్లాస్టిక్ సంచిలో ఉంచి డ్రెస్సింగ్ టేబుల్ అరలో పెట్టింది. ఉదయం లేచి స్నానం చేసి మెడలో వేసుకుందామంటే ప్లాస్టిక్ కవర్తో సహా బంగారు గొలుసు కనపడక కోపంతో రంకెలేస్తోంది. ఉదయం వాకింగ్కెళ్లిన భర్త గురునాథం ఇంట్లో అడుగు పెడుతూనే అక్కడి వాతావరణం చూసి విస్తుపోయాడు. ట్యూషన్కెళ్ళి వచ్చిన కొడుకు విశ్వనాథం తన పుస్తకాల షెల్ఫ్లో పుస్తకాలు నేల మీద పడి ఉండడం చూసి ఏమైందో అర్థం కాక అయోమయంలో పడ్డాడు. అసలు ఇంట్లో ఏమైందో తెలియక తండ్రి కొడుకులు తలలు బాదుకుంటున్నారు.
అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన మొగుణ్ణి చూసి, ఏమండి, రాత్రి డ్రెస్సింగ్ టేబుల్ అరలో పెట్టిన నా బంగారు గొలుసు మీరేమైనా చూశారా అంది. లేదే, నేను బెడ్ మించి లేస్తూనే బ్రష్ చేసుకుని వాకింగ్కి వెళ్ళాను. అప్పుడు నువ్వు బాత్రూంలో ఉన్నావు, విశ్వం పెరట్లో ఉన్నాడు సమాధానం చెప్పాడు గురునాథం. మరేమైంది? టేబుల్ మీద వచ్చిన బంగారు గొలుసు? ఏరా విస్సు, నువ్వు చూసావా అసహనంగా అడిగింది. లేదే అమ్మా, నేను కూడా బ్రష్ చేసి పుస్తకాల బ్యాగ్ తీసుకుని ట్యూషన్కి వెళ్ళాను. నీ గొలుసు సంగతి నాకు తెలీదు అమాయకంగా సమాధానమిచ్చాడు. ఇంట్లోని 4 తులాల బంగారు గొలుసు ఎలా మాయమైందో తెలియక అందరూ సతమతమవుతూ ఉన్నారు. ఉదయం నుంచి ఇంటికి ఎవరెవరు వచ్చారో వాకపు చేస్తే పని మనిషి రాములమ్మ ఊరెళ్తున్నాను, ఈరోజు పనిలోకి రానని చెప్పి వెళ్ళిందట. పాలబ్బాయి గుమ్మంలోకి వచ్చి గిన్నెలో పాలు పోసిపోయాడు. కూరలమ్మి తోటకూర కట్ట ఇచ్చి వెళ్ళింది. ఎవరూ ఇంట్లోకి వచ్చిన ఆనవాళ్లు లేవు. మరి బంగారు గొలుసు ఎలా మాయమైంది? అంతుపట్టడం లేదు. చివరకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది. పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం రంగంలోకి దిగి గురునాథం ఇంటికి వచ్చి ఎంక్వైరీ మొదలుపెట్టారు. బంగారు వస్తువు ఎప్పుడు ఎక్కడ పెట్టింది, ఉదయం నుంచి ఎవరెవరు వచ్చింది వాకపు చేశారు. మరొకసారి ఇంట్లో పప్పుల డబ్బాలు, పోపుల గిన్నెలు, కిచెన్ సామాన్ల దగ్గర నుండి వెతికినా ఫలితం లేకపోయింది. పనిమనిషి రాములమ్మను పిలిచి గట్టిగా భయపెట్టినా తనకేమీ తెలియదని, అసలు తను ఇంట్లోకే రాలేదని, వీధి గుమ్మం నుంచి చెప్పి వెళ్ళానని గోడు వెళ్ళబోసుకుంది. కూరలమ్మి పాలబ్బాయిని పిలిచి గదమాయించినా వాళ్ళు కూడా తమకే పాపము తెలియదని గొల్లుమన్నారు. ఇన్స్పెక్టర్ ఎన్ని విధాలా ప్రయత్నించినా అసలు దొంగలెవరో తేల్చలేకపోయారు. మళ్లీ ఇల్లంతా క్షుణ్ణంగా వెతికినా పోయిన బంగారు గొలుసు జాడ లేదు. సాధ్యమైనంత తొందరలో దొంగను పట్టుకోవడానికి ప్రయత్నిస్తానని చెప్పి వెళ్ళాడు పోలీస్ ఇన్స్పెక్టర్. 3 రోజులు గడిచిపోయాయి. బంగారు గొలుసు జాడ తెలియలేదు. రోజూ ఇల్లంతా వెతుకుతూనే ఉన్నారు. ఇంతలో కిచెన్ నుంచి మురుగునీరు వెళ్లే డ్రైనేజీ పైపు బ్లాక్ అయి గిన్నెలు కంచాలు కడిగిన వేస్ట్ వాటర్ పోక సింకు నిండిపోతూ ఉండడంతో గురునాథం డ్రైనేజ్ పైపులు క్లీన్ చేసే పనివాళ్ళను పిలిచి దగ్గరుండి డ్రైనేజీ పైపును శుభ్రం చేయిస్తున్నారు. కొంతసేపటికి పనివాళ్లు డ్రైనేజీ పైపు నుంచి అడ్డుగా ఉన్న ఒక ప్లాస్టిక్ సంచిని బయటికి లాగారు. వెంటనే అడ్డం తొలగి మురుగునీరు జోరుగా ప్రవహించి డ్రైనేజ్ పైపు క్లియర్ అయింది. వెంటనే గురునాథం ఆ ప్లాస్టిక్ సంచిని విప్పించి పరిశీలించగా కనపడకుండా పోయిన బంగారు గొలుసు బయటపడింది. ఈ సంగతి తెలిసి భారతమ్మ ఆనందానికి అంతులేకపోయింది. ఇంతకీ ఆ వస్తువు డ్రైనేజ్ పైపులోకి ఎలా వెళ్ళిందని తర్జన భర్జన జరిగింది.
చివరకు పరిశీలనలో తేలిందేమంటే, భారతమ్మ రాత్రి పడుకోబోయే ముందు తన బంగారు గొలుసును ప్లాస్టిక్ సంచిలో ఉంచి డ్రెస్సింగ్ టేబుల్ అరలో పెడదామనుకుని మతిమరుపుతో కిచెన్లో ఫ్రిడ్జ్ మీద పెట్టింది. అక్కడ కొడుకు విశ్వం కోసం ఉంచిన బజ్జీలు కూడా ఉన్నాయి. కిచెన్ డ్రైనేజ్ పైపులో నివాసం ఉండే పందికొక్కు ఎలకలు రాత్రిళ్ళు ఎంగిలి మెతుకుల కోసం పైకొచ్చి అందుబాటులో ఉండేవి లాక్కుపోతాయి. అలాగే ఫ్రిడ్జ్ మీదున్న బజ్జీలతో పాటు బంగారు నగ ఉన్న ప్లాస్టిక్ సంచీని కూడా డ్రైనేజ్ పైపులోకి లాక్కుపోయాయి. అందువల్ల మురుగునీరు పోక నిండిపోయింది. డ్రైనేజీ శుభ్రం చేసే పనివాళ్ల ద్వారా బంగారు నగ బయటపడింది. భారతమ్మ తను బంగారు గొలుసున్న ప్లాస్టిక్ సంచిని డ్రెస్సింగ్ టేబుల్ అరలో పెట్టినట్లు భ్రమలో ఉంది. చివరకు బంగారు గొలుసు దొంగ పందికొక్కు ఎలగ్గా నిర్ధారణ జరిగింది. బంగారు నగ ఎలా మాయమైందో తెలియక తల బాదుకుంటున్న సబ్ ఇన్స్పెక్టర్కు ఈ విషయం తెలిసి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.